శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి ఈరోజు గడపడమే చాలా కష్టంగా ఉంటుంది. ఇదంతా ఒక స్త్రీ వల్లే జరుగుతుంది అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది? సింహరాశి వారికి అసలు స్త్రీ వల్ల ఇదంతా జరుగుతున్నటువంటి సందర్భాలు ఏమేమి ఉన్నాయి అనే పూర్తి అంశాలపై ఈరోజు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, జాగ్రత్తగా వినండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో వివరంగా అర్థమవుతుంది. మనం చూస్తే సింహరాశి వారు మక నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మరియు పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఉత్తరా నక్షత్రము ఒకటో పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి రాశి చక్రాలలో ఐదవ రాశి. ఈ రాశి ఎప్పుడూ కూడా చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. ఏ పనైనా ఎక్కడికెళ్ళినా ఏ పని అనుకున్నా కూడా ప్రతీది కూడా పది మందిలో కూడా ఒక మంచి గుర్తింపు కలిగినటువంటి రాశి. అలాంటిది వీరికి ఒక స్త్రీ వల్ల కలిగేటువంటి ఏ విధమైనటువంటి సమావించ అను అనుభవం వల్ల వీరికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి, అసలు ఈ గాఢమైనటువంటి అనుభూతిని ఏ విధంగా సూచిస్తుంది అనేది కూడా మనం చూసుకుంటే, అసలు ఈరోజు ఎందుకు ప్రత్యేకమైన రోజు అంటే, ఈరోజు వీరి యొక్క జీవితంలో కానీ వీరి యొక్క జాతక రేఖలో కానీ చంద్రుడి యొక్క ప్రభావం ఈ సింహరాశిపై కలవర పెట్టే విధంగా కూడా ఈరోజు ఉండవచ్చు. అలాగే సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే, ఒక స్త్రీ మీ మాటలను తప్పుగా అర్థం చేసుకొని మీపై నిందలు వేయటం లాంటిది కూడా చేసేటువంటి అవకాశాలు కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. అలాగే గతం నుంచి కూడా అన్‌రీసాల్వ్డ్ అవునటువంటి ఎమోషన్స్ కూడా వెలుగులోకి రావడం, మీ కుటుంబంలోని కొన్ని మానసిక వేదనలు కలిగి ఉండడం కూడా జరుగుతుంది. అది మీ యొక్క అక్కచెల్లెల వల్ల కానీ, భార్యా బిడ్డల వల్ల కానీ, లేకపోతే తల్లిదండ్రుల వల్ల కానీ కూడా కొన్ని చికాకులు జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాంటివి అన్నీ కూడా మనం ఏ విధంగా ఉంటుందంటే, ఈరోజు ఒక స్త్రీ వల్ల కలిగేటువంటి సంఘటన ఏంటంటే, గతంలో చెప్పాను కదా, విడిపోయినటువంటి వ్యక్తి వలన మీకు మెసేజ్ కానీ కాల్ కానీ రావచ్చు. ఒక ముఖ్యమైనటువంటి ఒక చెప్పినటువంటి మాటలు కానీ, ఒక మహిళా సంబంధించినటువంటి రహస్యం విషయం అనేది బయటపడే అవకాశం కూడా కనిపిస్తుంది. సంబంధాల్లో అపేక్ష దిద్దుకున్నవాలనుకున్నటువంటి శక్తికి సంబంధించినటువంటి సంకేతకాలు కూడా మీ జీవితంలో కొద్దిగా నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అసలు ముఖ్యంగా సింహరాశి వారు ఏ విధంగా ఉంటారంటే, వీరికి గర్వము ఎక్కువ, ఆత్మధైర్యము ఎక్కువ. వీరికి ఏ పనైనా కూడా ముందుకు వెళ్ళాలనుకునేటువంటి రాశి సింహరాశి. చిన్నప్పటి నుంచి కూడా వీరికి అనవసరమైనటువంటి విమర్శలు అస్సలు తట్టుకోలేరు. ఎందుకంటే ఒక స్త్రీ చెప్పిన మాటలు లేదా తీరు వీరిని గాయంగా అనిపించవచ్చు. అంతర్గతంగా ఊహించినటువంటి ప్రవర్తనను చూపించే అవకాశం కూడా బలంగానే కనిపిస్తూ ఉంటుంది. అందులో ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు ఆత్మవిశ్వాసం, వీరి యొక్క సింహరాశి వారికి ఆత్మవిశ్వాసం, తిరిగి నిలబడే శక్తి, అలాగే నాయకత్వమైనటువంటి లక్షణాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. వాటన్నిటిని కూడా వీరు ఏదైనా సమస్యలు ఇబ్బందులు వచ్చినా కూడా అధిగమించేటువంటి ఒక స్పష్టమైనటువంటి జాతకం కలిగిన వారు ఈ సింహరాశి వారు. కానీ అలాంటి సింహరాశి వారికి వీరొక రోజు వీరి జీవితంలో ఒక వృత్తి ఉద్యోగ రంగంలో కూడా ఒక మహిళ కారణంగా వీరికి కొద్ది దెబ్బతినే అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి. అది ఏ విధంగా అంటే ఉద్యోగంలో ఉన్నటువంటి మహిళ గాని, లేదా సీనియర్స్ గాని మీ గురించి తప్పుడు మాటలు చెప్పేటువంటి అవకాశం గట్టిగా కనిపిస్తుంది. మీరు ఉద్దేశపూర్వకంగా ఏదో ఒక తప్పు చూపించి ప్రయత్నం కూడా మీపై చేయవచ్చు. ఇది మీకు అ- అపార్థం కలిగించేటువంటి బాధ్యతలు ఏదైనా కూడా మీకు కలగవచ్చు. మీరు ఎక్స్‌ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏదైనా వస్తే ఆ పరిస్థితి కూడా మీకు పూర్తిగా మారేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి ఈ యొక్క సింహరాశి వారికి. అయితే ఈరోజు వీరికి ప్రేమ సంబంధాల్లో కానీ, ఒక స్త్రీ వల్ల కానీ మనసు బద్దలవడం కూడా జరిగేటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి బంధాలు మళ్ళీ గుర్తొచ్చి ఎమోషనల్‌గా ఇన్‌బ్యాలెన్స్‌డ్‌గా ఏర్పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం సంబంధాల్లో ఉన్నటువంటి మహిళ లేదా మీరు చెప్పినటువంటి మాటలు తప్పుగా భావించి మీకు దూరంగా ప్రమాదం చేయటం కనిపిస్తుంది. ఆమె వల్ల మనం అణిగిపోవడం లేదా మన స్వభావాన్ని మార్చుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఇందులో ముఖ్యంగా వీరి జీవితంలో ఎప్పుడూ కూడా చాలా చికాకులు, నష్టాలు కూడా కనిపిస్తూనే ఉన్నాయి. అయితే సింహరాశి వారు ఏంటంటే జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఈరోజు. వీరి జీవితంలో స్త్రీ ప్రవేశం అనుభవాన్ని ఊహించని సంఘటనలు కూడా జరగబోతున్నాయి. ఇది వీరి మనసును కూడా కుదిపేస్తుంది కూడా, వీరికి చికాకులుగా కనిపిస్తుంది. కాబట్టి ఒక స్పష్టత వస్తుంది. ఎవరు నిజంగా మీ వాళ్ళు, ఎవరు అనవసరమైన వాళ్ళు అని కూడా మీకు తెలుస్తుంది. అలాగే మనసుతో పాత సంబంధాలు తుడిచిపెట్టుకోవడానికి ఇది ఒక అవకాశం. ఒక మహిళ ద్వారా వచ్చేటువంటి గాయమే మీ భవిష్యత్తుకి కొత్త దిశగా నడిపించవచ్చు. ఇది మీకు పునర్జన్మ లాంటిదని కూడా అనుకోవచ్చు. అయితే మీకు ఈ స్త్రీ వల్ల కలిగేటువంటి సందర్భాల్లో కూడా మీకు ఇబ్బందులకరంగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈవిడి విషయంలో మీకు ఎప్పటికప్పుడు, ఎప్పటికప్పుడు కూడా చికాకులు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గృహ కలహాలు గాని, ఒక మాట అసలు మాటల చెప్పేటువంటి స్త్రీ వల్ల కూడా మీకు శాంతి పోవచ్చు. ఇంట్లో మామూలుగానే పెద్దలకి గాని, చిన్నలకి కానీ చిన్న చిన్న తగాదాలుగా జరుగుతూనే ఉంటాయి. ఇంట్లో భార్యాభర్తల పరంగా కూడా చిన్న చిన్న తగాదాలు, చిన్న చిన్న ఇబ్బందులు కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటిది కాస్త ఇప్పుడు పూర్తిగా వీరి యొక్క జీవితంలో కొంచెం వీరికి చికాకులు కలిగించి ఇబ్బందులు పెట్టడం కూడా జరగవచ్చు. అలాగే మీ పక్కనే ఉన్నటువంటి స్త్రీలే మిమ్మల్ని వాదనలకు తీవ్రంగా గురి కావచ్చే గురి చేసేటువంటి అవకాశాలు కూడా మీకు కనపడుతున్నాయి. కాబట్టి ఆవేశంతో ఏదైనా తప్పు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక ఈరోజు మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండటం ఉత్తమమైన పని. అయితే ఈరోజు మీరు ఏదైనా గనక అనుకున్న పనులు కానీ, అనుకున్న దాంట్లో కానీ, విషయాల్లో కానీ, మంచి చెడులలో కానీ మీకు ఏ విధంగా ఉంటుందంటే ఈరోజు కాస్త ఆరోగ్యపరంగా కూడా మీకు ఒత్తిడి కలగవచ్చు. ఒక స్త్రీ మానసికంగా ఇచ్చినటువంటి సమస్యల వలన ఒక ప్రశాంతత, ఒత్తిడి వల్ల మీకు నిద్రలేమి, తలనొప్పి, అధికంగా గుండె వేగంకు తట్టుకోలేని అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ఇదివరకు మీకు you you respected her option అని అయినా కానీ ఆమె మాటల వల్ల మీరు చాలా బాధపడవచ్చు. ఆవిడని మీరు గౌరవించాలని మీరు అనుకున్నా కానీ ఆవిడ మిమ్మల్ని గౌరవించని స్థితిలో ఉండటమే ఒక ప్రత్యేకమైనటువంటి కారణం. ఈరోజు జూలై ఇరవై ఒకటి కాబట్టి సోమవారం కాబట్టి ముఖ్యంగా సోమవారం మీకు శివారాధన అత్యంత శుభప్రదమైనది.
ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లైనా జపం చేయాలి. అలాగే పాలు, నీటితో శివలింగానికి అభిషేకం చేయడం అనేది ఎంతో శ్రేయస్సు మీకు అందిస్తుంది. అలాగే ఏదైనా మీకు స్త్రీల వల్ల సమస్యలు, ఇబ్బందులు ఏదైనా ఉన్నాయని మీకు అనిపిస్తే స్త్రీ శాంతి పరిహారాలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి అవేంటో మీకు చెప్తాను. మీరు పరిచయమైనటువంటి స్త్రీలు మృదువుగా, గౌరవంగా మాట్లాడాలి. అలాగే ఆహ్, వారి విషయంలో మీకు అరచేతిన స్త్రీలకు తాంబూలం ఇవ్వడం కూడా చాలా మంచిది. కనీసం ఆహ్, తమ పిల్లలకు మిఠాయిలు ఇవ్వడం ద్వారా కూడా శక్తులు అనుకూలంగా పొందవచ్చు. అలాగే తులసి లేదా దుర్గామాత ఆరా ఆరాధన చేయడం చాలా మంచిది. అదే ఈరోజు మీరు ఆలోచన విధంగా బరువుగా ఉంటుంది కనుక ఈరోజు మీకు ఖచ్చితంగా మీరైతే మాత్రము హనుమాన్ చాలీసా కూడా పఠించాలి. ఎందుకంటే హనుమాన్ చాలీసా ఉదయం, సాయంత్రం మీరు పఠించినట్లయితే మీరు ఊహించని అదృష్టాన్ని మీకైతే అందజేస్తుంది. ఈరోజు మీకు జూలై ఇరవై ఒకటిన చంద్రస్థానము అనుకూలమైన కారణాలుగా ఉండటం వలన మీకు నీలిరంగు దుస్తులు కూడా చాలా అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయని అనుకుంటారు కొంతమంది. కాబట్టి నీలిరంగు వస్త్రాలైతే మీరైతే దూరంగా ఉంచండి. అలాగే ఈరోజు వస్త్రదానం చేయండి. అన్నదానం లేదా స్త్రీకి సంబ అవసరమైనటువంటి వస్తువులు దానం చేయడం వల్ల మీకులో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక పూర్తిగా ఫైనల్‌గా చెప్పాలంటే మీరు ఎవరి మాటల వల్ల గాయపడ్డారో దాన్ని మీ హృదయంలో పెంచుకోవద్దు. అది క్షీణం అది క్షణికమైనది కాబట్టి మీరు సింహరాశి వారితో శక్తిలో నిలబడాలి. నేను శక్తివంతుడిని, నన్ను ఏ దుఃఖం కుదించదు అనేటువంటి మీకు ఒక అన్ఫర్మేషన్ అనే కన్ఫర్మేషన్ అనేది మీకు రోజుగా పట్టేసడం వల్ల చాలా మంచిది. ఈరోజు మీరు ఎలాంటి జాగ్రత్తలు మీరు పాటించాలంటే ఖచ్చితంగా తక్షణమే స్పందనకు భద్రత, స్పందించే ముందు ఆలోచించండి. అవతలి వారు చెప్పేటువంటి ప్రతి వాక్యం మీద మీ మనసుకు బాధ పెట్టుకోవద్దు. నిర్లక్ష్యం కాని వారు తేలికగా నమ్మవద్దు. పూజలు, ధ్యానం ద్వారా మీకు మానసిక శాంతిని కూడా కాపాడుతుంది. కాబట్టి ఈరోజు మీరు సింహరాశి వారు ఒక మనోవేదన మరియు అలజడి అనుభవించే అవకాశం ఉంది. ఇది పూర్తిగా ఒక స్త్రీ వల్ల జరుగుతుందని అనిపిస్తుంది. కానీ మీరు శాంతంగా, ధైర్యంగా, సానుకూలంగా, ప్రతి అనుకూలంగా ఉన్నట్టు ఉన్నట్లుగైతే మీకు ఎటువంటి దృక్పథంతో వ్యవహరిస్తే మీకు ఈ ప్రభావం తగ్గుతుంది. ఈ విషయాలు విషయాలు మీకు పూర్తిగా ఎటు ఎప్పుడూ కూడా వ్యతిరేకాలు, ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా నిలబడతాయి. ఇలాగే మీరు ఒక జీవితంలో కూడా ఇలాంటివి వినిపించుకోమని ఉలిక్కి పడుతున్నారు కాబట్టి మీరు అసలు వీటిని ముందుగా మానసికంగా ఎదుర్కొనేటువంటి కోణంలో మీరు అనుకున్న విధంగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి మా ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా యొక్క ప్రతి వీడియో కూడా మీకు అందాలంటే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా నొక్కండి. తప్పకుండా ఈ వీడియో చూసి పక్క వెళ్ళకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మంచిది. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.